idtv మన ఉనికి మన వాణి. దువ్వాడ ఎపిసోడ్ కాస్త స్లో అయ్యి మళ్ళీ ఫామ్లోకి వచ్చింది. కొత్త ఎపిసోడ్ నీ ఇంటికొస్తా చెక్కులు తెస్తా అనే టీజర్తో మొదలైంది. రేపు దువ్వాడ ఇంటికి వెళ్తానన్నారు మాధురి. మరి ఇంట్లోకి రానివ్వాలంటూ అక్కడే ధర్నా చేస్తున్న వాణి ఏం చేస్తారు? మాధురిని అడ్డుకుంటారా అనేది హాట్ టాపిక్గా మారింది. దువ్వాడ ఫైల్స్ మరోసారి వేడెక్కింది. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి తాను కూడా వెళ్తానని దివ్వెల మాధురి పేర్కొన్నారు. ఇప్పటికే 10 రోజులకు పైగా దువ్వాడ ఇంటి ముందు ఆయన భార్య వాణి ధర్నా చేస్తున్నారు. తనని ఇంట్లోకి రానివ్వాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోని మాధురి దువ్వాడ ఇంటికి వెళ్తాననడంతో ఈ ఎపిసోడ్లో తాజాగా ఏం జరగబోతుందనే ఉత్కంఠ నెలకొంది. వాణి మాధురి ఒకరికొకరు ఎదురు పడితే దువ్వాడ ఇంటి దగ్గర ఏం జరగనుంది? ఇక ఇంటి పంచాయతీకి తోడు తనకు దువ్వాడ 2 కోట్ల రూపాయలు ఇవ్వాలంటూ మాధురి చూపిస్తున్న చెక్కులు కొత్త చిక్కులు తెచ్చేలా కనిపిస్తున్నాయి. ఇక మాధురి వల్ల దువ్వాడకు థ్రెడ్ ఉందని వాణి ఆరోపించారు. మాధురి వల్ల తన భర్త శ్రీనివాస్కు ఏదైనా జరిగితే తాను తన పిల్లలు రోడ్డున పడతామన్నారు. దువ్వాడకు తన వల్ల కాదని వాణి వల్లే ప్రమాదం ఉందంటూ మాధురి కౌంటర్ ఇచ్చారు. దువ్వాడను చంపడానికి వాణి ట్రై చేస్తోందని ఆమె ఆరోపించారు. ఇంటి నిర్మాణం కోసం దువ్వాడకు తాను 2 కోట్ల రూపాయలు ఇచ్చానని, అదే ఇల్లు కావాలంటే వాణి తనకు ఆ డబ్బు ఇవ్వాలంటున్నారు మాధురి. తనకు డబ్బు ఇచ్చేదాకా దువ్వాడ ఇంటి దగ్గర కూర్చుంటానంటూ మాధురి పేర్కొన్నారు. చెక్కులతో దువ్వాడ ఇంటికి మాధురి వెళితే ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠ రేపుతుంది. ఇప్పటికే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన దువ్వాడ ఇల్లు మరోసారి 2 వర్గాల ఆందోళనలతో దద్దరిల్లేలా ఉంది.